ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎన్నియలో, ఎర్ర కార్లన్నీ సైపరచాల క్యూ కడుతున్నాయో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఎర్ర కారు వస్తాయి, ఎర్ర జెండా పడ పాడాల్సిందే, దాంట్లో తగ్గేదిలే. ఇక మన గన్ను కూడా ఎమ్మటి ఉండాల్సిందే. ఓకేనా? వీడియో కదా పోదాం లేట్ చేయకుండా. ఓ ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కార్లు పసక్ సోల్డ్ అయినాయి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ చిక్కడపల్లి నుంచి పెట్టినాం, షిఫ్ట్. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ మియాపూర్ నుంచి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది, congratulation. But second car Suryapet నుండి పెట్టినాం, మారుతి ఎయిట్ హండ్రెడ్ ఏసీ. ఇదే కార్ని నల్గొండ నుంచి తీసేసుకుంటూ అన్న, కాంగ్రాలేషన్. థర్డ్ కార్ వచ్చేసి జనగాం నుండి పెట్టినాం, శాంత్రో. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ మన భువనగిరి నుండి వచ్చి తీసేసుకుంటూ సోల్డ్ అయిపోయింది, కాంగ్రాలేషన్. ఒకటే రోజు మూడు కార్లు సోల్డ్ అవుట్. మిడిల్ క్లాస్కి ఇప్పిస్తున్నా, మా అమ్మ నాన్న అక్క చెల్లెలు కోడలు అందరు కార్లు తిరుగుతారు, మనం తలుచుకుంటారు, వాళ్ళ ఆశీస్సులు ఉంటాయి, ఇప్పిద్దాం. తగ్గేదలా. వీడియో కింద పోదాం లేట్ చేయకుండా. స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Tata Nano L X model two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C కూడా ఉండదు, స్టాండర్డ్ మోడల్. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం బాడీ ఒరిజినల్ ఉంది. టైర్స్ కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా? దీని ప్రైస్ యాక్చువల్ అన్న fifty hundred, forty hundred, forty five hundred. మనం తెలుసుగా ఏదైనా రేట్లు ఫసక్ తక్కువ పెడతాం, అంటే రీజనబుల్గా పెడతాం. థర్టీ నైన్ థౌసండ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Two thousand eleven two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ లేదు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టైర్లు ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. Only ఫార్టీ సిక్స్ థౌసండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ముప్పై తొమ్మిది వేలలో రెండు వేల పదకొండు మోడల్, రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఇది సాధారణ మన గన్ను, మన ఫ్యామిలీ ఎర్రజెండా పాట పాడితే మాత్రం ఇది పక్కన నా పక్కన ఉండాల్సిందే కదా, దాంట్లో తగ్గేదిలే, అంతేనా కదా? ఓకే, కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ అయితే టైం లేదు, చీకటి అవుతుంది కాబట్టి డీటెయిల్స్ పెట్టట్లేదు. ప్లే అవుతున్నాయిగా, మంచిగా బిగ్ సైజ్ పెట్టినా ప్లేయింగ్. ఇంట్రెస్ట్ ఉంటే ఫోటోలు పెడతా మన సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ అయితే ఏం లేవు, ఉంటా. Best of luck, have night, good evening. Right అన్న.